Hi friends, welcome to our channel Cherukuri sisters. ఎవరైతే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ వచ్చేసి ఇవాళ అయోధ్య పూజా విధానం చూద్దామండి. అందరికి ముందుగా రాముల వారికి అందరికీ నమస్కారం చేసుకోండి అందరూ కంపల్సరీగా. ఇవాళ వచ్చేసి అయోధ్య రాముని pranapratista జరుగుతుందండి. సో ఇది చాలా ఆనందమైన ఘట్టం అండి. మనం ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాల్గొనండి. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో పూజలు చేసుకోండి, కంపల్సరీ పూజ చేసుకోమని చెప్పారండి. మనకి టీవీలో కూడా చూపిస్తున్నారండి, కావాలంటే చూడండి మీరు. మనం రాముల వారికి ఎంతో చేసుకోవాలండి. చూడండి, 5 దీపాలు ఇలా వెలిగించమని చెప్పారండి మనకి. సో కంపల్సరీ మీరు కూడా చేసుకోండి. అండ్ నాకు అక్షింతలు వచ్చినాయండి. ఎవరికైతే రాలేదో మీరు కనుక్కొని దగ్గరలో ఉన్న ఆలయాల్లో కనుక్కోండి, అక్షింతలు ఇస్తారు మనకు అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు. అండ్ ఇలా జెండా కూడా ఇచ్చారండి. కంపల్సరీ ప్రతి ఒక్కరు పూజ చేసుకొని ఇలా చేసుకోండి. మీకు కావాలంటే ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.